ఈ ఉదయకాల ధ్యానాల కొరకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అపోస్తల కార్యముల గ్రంథంలో మూడవ అధ్యాయం మొదటి వచనం. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. అపోస్తల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయము ఒక అసాధారణమైన అధ్యాయం. మూడు గంటలు, పగలు మూడు గంటలు వారి జీవితంలో ఏం జరిగినా, తుఫానే రాని, సునామీ రాని, ఇంకా ఏదైనా రాని, పగలుపూట మూడు గంటలకు వారు దేవాలయంలో ఉండాలి. మూడు గంటలకు. అపోస్తల కార్యములు మూడవ అధ్యాయము మూడు గంటలు అని గుర్తుపెట్టుకుందాం. అపోస్తల కార్యములు మూడవ అధ్యాయము మూడు గంటలు. అలాగే ఇద్దరు దైవజనులు అపోస్తలులు, వారు పేతురు, యోహాను అనువారు. వారు ప్రతిదినం వారు మూడు గంటలకు వారు ఆలయానికి వెళ్ళేటివారు. ఎందుకంటే ఆలయంలో వారు ప్రార్థించేవారు, దేవునితో గడిపేవారు, సహవాసంగా వారు ఉండేవారు. అనుదినం దేవునితో సహవాసం, దినదినం దేవునిలో ఎదుగుదల, దేవుని మాటలు. ఇంకా ఈ పేతురు నుంచి మనం వింటూ ఉన్నాం అనుదినం. మరి ఇది ఒక గంభీరమైన ప్రక్రియ వారి జీవితంలో. ఆ పగలు మూడు గంటల వేళ ఎన్ని అద్భుతాలు జరిగినాయో, ఎన్ని ఆశ్చర్యాలే జరిగినాయో మనకైతే ఇక్కడ ఒకటి రెండు మనం చూస్తున్నాం. దైవ గ్రంథంలో ఈ రకంగా మరి ఏర్పాటు చేసుకున్న భక్తులు ఎంతోమంది లేకపోలేదు.
కీర్తన గ్రంథంలో యాభై ఐదవ కీర్తన ద్వారా పదిహేడవ వచనములో మరి కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, సాయంకాలమును ఉదయమును రాత్రి ఎందును నేను ప్రార్థన చేయుట కొరకు తీర్మానించుకున్నాను అని. అనగా దినంలో మూడు సమయాలు, ఉదయకాలము దేవుని దగ్గర నేను గడపటానికి నిర్ణయం చేసుకున్నాను. మధ్యాహ్న సమయం దేవుని దగ్గర గడపటానికి నేను నిర్ణయం చేసుకున్నాను. సాయంకాలము మరలా దేవుని దగ్గర గడుపుట కొరకు, రాత్రి యందు దేవుని దగ్గర గడుపుట కొరకు నేను నిర్ణయం చేసుకున్నాను అని అంటూ ఉన్నాడు కీర్తనకారుడు. తన జీవితంలో ఒక పందా పెట్టుకున్నాడు, ఒక ప్రణాళిక పెట్టుకున్నాడు. ఆ ప్రణాళికాబద్ధంగా ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. ఆయన పాదాల దగ్గర గడుపుతూ ఉన్నాడు. ఆయనకి ఎన్నో పనులు ఉన్నాయి, ఆయనకి రాజ్య పనులు ఉన్నాయి. కానీ ప్రతిరోజు ఈ యొక్క మూడు సంఘటనల్లో ప్రభు దగ్గర ఆయన గడుపుతూ ఉన్నాడు. దానివలన ఆయన సాధించిన మేళ్ళు ఎన్నో ఉన్నాయి. దైవ గ్రంథంలో దానియేలనే గొప్ప ప్రార్థనాపరుడు, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన ఒక గొప్ప దైవజనుడు, పరలోక మర్మాల్ని ఆకళింపు చేసుకున్న ఒక గొప్ప దైవజనుడు, పరలోక దర్శనాల్ని విడమర్చి చెప్పగలిగిన జ్ఞానం ఆత్మ ద్వారా పొందిన దైవజనుడు. ఆయన పేరు దానియేలు. ఆయనకు ఒక గొప్ప శోధన ఎదురైంది. ఎవరు కూడా ఒక నెల రోజుల పాటు ఏ దేవునికి మొక్కకూడదు, ప్రార్థన చేయకూడదు. ఆ రకంగా చేస్తే వారు సింహ బోన్లో పడవే పడతారన్న ఆ యొక్క దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పదవ వచనంలో ఆయన ఏమన్నాడంటే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకుని వాడై అనుదినము తన గదిలోకి వెళ్ళి ఆయన తూర్పు వైపున ఆ యొక్క ద్వారములో కిటికీని తెరిచి ఆయన అనుదినము మూడు సార్లు ఏ రకంగా దేవుని వెతికాడో, దేవుని సన్నిధిలో ప్రార్థించాడో అదే రకంగా ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు.
తన జీవితంలో ఏం జరిగినను ఆయన ఇదే ప్రార్థన చేస్తూ ఆయన వస్తే, దేవుని సన్నిధిలో ఆయన చేసిన ప్రార్థన ప్రభు ఆయన్ని మరి విడమర్చ, ఆయన్ని వదిలిపెట్టక ప్రార్థన చేశాడు అని నేరం మోపినప్పుడు సింహపు గుహలో పడద్రోయబడగా దేవుడు దూతను పంపించి సింహముల నోళ్ళు మూసి ఆయనను బయటకు రప్పించాడు. దేవుని స్తోత్రం. అందుకని రాజు ఆయనతో అంటున్నాడు, జీవము గల దేవుని సేవించిన దానియేలు, నిత్యము నీవు సేవించున్నది దేవుడు నిన్ను మరి విమోచించాడు కదా, నీకు సహాయం చేశాడు కదా. రాజా, నేను నీకు విధేయుడినై ఉన్నాను అని చెప్పాడు. కనుక ఒక సమయం పెట్టుకున్నారు వాళ్ళు, ఒక పద్ధతి పెట్టుకున్నారు. అయితే అక్కడ అద్భుతం జరిగింది. అక్కడే పుట్టిన దగ్గర నుంచి కుంటివాడైన ఒక వ్యక్తి వాళ్ళని చూచి భిక్షం అడుగుతున్నాడు. పేతురు అంటున్నాడు, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగినదే మీకు ఇచ్చున్నాను. నజరేయుడైన యేసు నామములో నీవు లేచి నిలువు నిలువమని అతన్ని అడగగా, ఆయన యొక్క చేయి పట్టుకోగానే పరిశుద్ధాత్మ శక్తి చీలమండలంలోకి ప్రవేశించి అతను లేచి ఆలయంలో బయట ఉన్నవాడు అతను మరి గంతులు వేయచ్చు స్తుతిస్తూ లోనికి వచ్చి ప్రభువును స్తుతించగలిగాం. గొప్ప అద్భుతం. ఉదయకాలంలో ఈ కుటుంబంలో ఎవరికైనా ఇటువంటి పక్షవాతము, పాపపు పక్షవాతము, దేవుని స్తుతించలేని నోటి పక్షవాతము, దేవుని సన్నిధికి మోకరించలేని కాళ్ల పక్షవాతము, దేవుని సన్నిధికి వెళ్ళలేని నడుము పడిపోయిన పక్షవాతము అటువంటిది ఉన్నట్లయితే పేతురు చెప్పినట్లుగా నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో వారిద్దరు చెప్పారు, నువ్వు లేచి నిలిచి నడుమని. ఈ ఉదయకాలంలో ప్రభు చెప్తున్నారు, నీవు లేచి ఎక్కడైతే సోమరితనంగా ఉన్నావో అక్కడ లేచి, ఎక్కడైతే నువ్వు వాక్యాన్ని చదవలేని కళ్ళు కలిగి ఉన్నావో వాక్యాన్ని చదవగలిగిన ధన్యత, ఎక్కడైతే మనోనేత్రములు తెరవబడలేదో మనోనేత్రములు తెరవబడి గురుటితనం నుండి బయటపడి ఓ గొప్ప దేవుని కొరకు సాక్షిగా ఉండాలి అని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు నేను చెప్పి ధైర్యపరుస్తూ ఉన్నాను. దేవుడు మీ ఒక్కొక్కరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల పరలోక తండ్రి, నీకే వందనాలు, నీకు స్తోత్రం, స్తోత్రం. ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు జరిగించారు. ఎంతైనా నమ్మదైన మా తండ్రిని సాయం చేయండి, కృప చూపించండి, గొప్ప కార్యం జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నామ్మ తండ్రి, ఆమేన్.